హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ప్రతిరోజు మీరు కొత్త ఉదయం చూడాలి. ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎవరైతే ఉన్నారో భగవంతుడి ధ్యానంలో భగవంతుడికి దగ్గర అవ్వాలనేది నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను. వేడుకుంటున్నాను అనేది కూడా అనొచ్చు, కాకపోతే అది భగవంతుడి దగ్గర వాడే మాట. మీ దగ్గర అర్థిస్తున్నానంటే ఇంకా దానికంటే చాలా తక్కువగా మనుషుల దగ్గర మాట్లాడేది. దయచేసి మీరు ఒకరి కోసము పొజిటివ్ అయిపోయి ఒకరి కోసము మీ ప్రాణాలని, మీ ధనాన్ని, మీ మానాన్ని ప్రతి ఒక్కటి వదిలేసి మీరు మీ జీవిత లక్ష్యం అనేది మీరు మర్చిపోవడము అది ఎంత మాత్రము మంచిది కాదు. భగవంతుడు మనకి ఒక పర్పస్ అనేది, భగవంతుడు ఈ లోకంలోకి పంపించినందుకు ఒక పర్పస్ అనేది ఉంది ప్రతి మనిషికి. అది మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతుకుతానంటే అది అందరికీ అవుతుందేమో కానీ మన ట్విన్ ఫ్లేమ్లో ఉన్న వాళ్ళకి కాదు. ధ్యానంలో మీకు ఈ జ్ఞానం వస్తుంది. అక్క బాగా చెప్తారంటారు. ఇవన్నీ నేను జ్ఞానంలో కాకుండా ధ్యానంతోనే నేర్చుకునేవన్నీ. మీరు కూడా నాలాగా ఉండాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఒక అక్కలాగా మీకు చెప్పుకుంటున్నాను. నాకు కొత్తగా వసంత గారు అండ్ హరిప్రియ గారు, ఇంకా డేవిడ్ రాజు సార్ కూడా, అంటే డేవిడ్ రాజు సార్ అయితే చాలా పాతవారు. వసంత గారు thank you very much అమ్మ, మంచి క్లెయిమ్ చేసి మంచిగా కామెంట్ రాసావు. కామెంట్ ప్లేస్కి వెళ్ళి నువ్వు నాకు కామెంట్ చేసినందుకు thank you so much. అందరూ రీడింగ్ చూస్తున్నారు, 300, 400, 500. ఈ ఎన్ని వందలైనా ఎన్ని వేలైనా క్లెయిమ్ చేయకపోతే ఇది పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు రిజిగ్నేట్ అవ్వదని మీకు పదే పదే చెప్తున్నాను. ఇది మనము యూనివర్స్తోని కనెక్ట్ అయ్యి ధ్యానంలో చేసుకొని తీసుకున్న వర్డ్స్ అన్నమాట. మంచి చెడు అనేది దీంతో మనం ముందుకు వెళ్ళడానికి ఇది మనకు తోడ్పడుతుంది. దీంతో ఏమొస్తుందని కొంతమంది వింతగా ఉంటారు. ఎవరైతే ఈ జర్నీలో ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఛానల్స్ అనేది ఓపెన్ అవుతాయి, వేరే వాళ్ళకి ఓపెన్ కావు ఇవి. మీరు ఈ ఛానల్లోకి వచ్చారంటే సంథింగ్ పర్పస్ ఉంటుంది కాబట్టి మీరు కంటిన్యూగా చూసి మంచిగా చక్కగా క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ మనసులో వ్యక్తి పేరు 3 సార్లు తీసుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. నేను కార్డ్స్ అయితే తీస్తాను ముందుగా. My God. Okay, first ఇవైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇవన్నీ రాసుల వాళ్ళకి రిజిగ్నేట్ అవుతుందని నేను ఎప్పుడూ అనను. దీంట్లో మీకు ఏది చాలా వస్తుందో, ఏ రాశితోని నేను ఎక్కువ మాట్లాడతానో అది వాళ్ళకి మాత్రమే రిజిగ్నేట్ 100% కూడా కాదు, 20, 30, 40, 50, 80 అంతవరకే అవుతుంది. ఎందుకంటే మీ పర్సనల్ రీడింగ్ కాదు కదా ఇది. ఇవాళ సాటర్డే కదా, మీకు పర్సనల్ రీడింగ్, ఇది పర్సనల్ రీడింగ్స్ నేను రేట్స్ చాలా తక్కువ తీసుకుంటున్నాను. ఇవాళ ఎవరికైనా కావాలనుకుంటే మీరు నాకు కాల్ చేసి మీరు స్లాట్ బుక్ చేసుకొని మీరు రీడింగ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ తీసుకుంటున్నాను, మీకు ఎఫోర్డబుల్ అవుతుంది కాబట్టి. ఎందుకంటే నేను ఇలా నేను అంటే మీకు ఇప్పుడు చెప్పలేను అనమాట. మీరు నాకు మెసేజ్ పంపిస్తే కనుక ఇవాళ రీడింగ్ అనేది మీకు పర్సనల్గా అనేది చాలా తక్కువ రేట్లో చేస్తాను. అవసరం ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, మెసేజ్ పెట్టినా కానీ పర్వాలేదండి. ఓకే, ఇవాళ మనకి కన్యరాశి అండ్ కర్కట రాశి అనేది మనకి చాలా రెసిగ్నేట్ అవుతుంది. మిథునం రాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా వచ్చేసి ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. ఎట్లా అంటే ఇది <clears throat> కర్కట రాశి వాళ్ళకి ఎమోషన్స్, మీతోని ఎమోషన్స్, ఇంట్యూషన్, ఫ్యామిలీ వాళ్ళ దాంట్లో ఎవరో పెద్దవాళ్ళు, ఇది కర్కట రాశి వాళ్ళకి చెప్తున్నా. మీ ఈ జర్నీలో ఉంటే కనుక మీ ఎవరైతే మీ పార్ట్నర్కి ఇది ఇద్దరికీ రెసిగ్నేట్ అవుతుంది, అంటే ఆపోజిట్ పర్సన్కి మీకు కూడా రెసిగ్నేట్ అవుతుంది. ఒకవేళ కర్కట రాశి వాళ్ళైతే మీకున్న కనెక్షను, ఇంట్యూషను ఇంట్లో వాళ్ళకి, పెద్దవాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు మీ దగ్గరికి రావడానికి ఆపేశారు. తను మీ దగ్గర రావాలని వచ్చినప్పుడు మీరు సూటిపోటి మాటలు అన్నప్పుడు తన హృదయం గాయపడ్డది. తన ఇంట్లో కూడా వాళ్ళు తనని గాయం చేయడం జరిగింది, సొసైటీలో కూడా గాయం చేయడం జరిగింది. ఈ ఒక్క హృదయానికి ఇన్ని కత్తులు గుచ్చుకుంటే మనిషి పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి. ఎంత ఈజీగా ఉంటుంది. మనం ఏమి ఇక్కడ అద్భుతం చెయ్యము, జస్ట్ కార్డ్స్ చెప్తాయి. ఈ పరిస్థితిలో ఉంటారు, అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకుంటారు. అది ముఖ్యంగా ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి డిఎఫ్ అయితే డిఎం దగ్గరికి వెళ్ళాలని, డిఎంకి అయితే డిఎఫ్ దగ్గరికి వెళ్ళాలని, అది సాధ్యం కాదు. సాధ్యమయ్యేదంటే ఏంటిది? డిఎఫ్ అంటే పార్వతీ స్వరూపము, డిఎం అంటే శివుడి స్వరూపము. మీరు వాళ్ళని పట్టుకోండి, మీరు వాళ్ళనే పట్టుకోండి. డిఎండిఎఫ్ని అంటలేను నేను, కరెక్ట్గా చెప్పేసిన నేను. పార్వతీ పరమేశ్వరుని పట్టుకోండి, మీకు అనేది దారి దొరుకుతుందా లేదా చూద్దాం. దారి అనేది ఉంది, కాకపోతే మీ ఇన్నర్ వర్క్ మీద అది ఆధారపడి ఉంది. మిథునం రాశి వాళ్ళు ఇవాళ చాలా రిజిగ్నేట్ చాలా ఉన్నారండి. మిథునం రాశి వాళ్ళది పరిస్థితి కొంచెము దారుణంగానే ఉంది. మీ వాళ్ళు మీకు సూటిపోటిల మాటలు అనడము, సొసైటీలో కూడా మీరు అవమానపడడము, డబ్బు పరంగా కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, మీరు చేసే బిజినెస్లో కానివ్వండి, మీరు మీతో పాటు పెరిగిన వాళ్ళు, మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ మిమ్మల్ని ఇలా పెట్టినప్పుడు మీరు చాలా బాధలో ఉన్నారు. ఇది అనేది భగవంతుడు మీకు ఏం చూపిస్తున్నాడు అంటే మిథున రాశి వాళ్ళకి ఇన్నర్ వర్క్ చేసుకోండి, మీ మీద మీరు ఫోకస్ పెట్టండి, మంది మీద కాదు. మిమ్మల్ని అనేవాళ్ళు ఎప్పుడు అంటూనే ఉంటారు. అవును, నేను చాలా నిక్కసుగా మాట్లాడతాను, మీకు తెలుసు కదా. మీరు బాగుండాలనేదే తప్ప నాకు ఎవరి మీద పొజిటివ్ ఉండదు. మిథునం రాశి వాళ్ళు చాలా చాలా పొజిటివ్ ఉంటారు, చాలా ప్రేమ పంచుతారు, శత్రువులను కూడా ప్రేమించేస్తారు. అంత ప్రేమ మీకు ఎందుకండి? మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీరు ధ్యానం చేయండి. ఓ 10 నిమిషాలు ధ్యానం చేస్తే మీరంటే ఏందనేది మీకు దేవుడు చూపించేస్తాడు. ధ్యానం అయిపోయిన తర్వాత 10 నిమిషాల తర్వాత లేచి అద్దంలో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు చూసుకోండి, తెలిసిపోతుంది.
నిజంగా చేయండి, ఇవాళ ఈ ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ మీకు రీడింగ్ అనేది ఈవినింగ్ చెప్తాను. మీరు ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ చాలా తక్కువగా నేను రేటు పెట్టడం అయింది. చాలా ఎంతమంది అయినా సరే మీరు రీడింగ్ చేయించుకోవచ్చు. మీకు అఫోర్డబుల్ అయితే చేయించుకోండి, అది కూడా మీరు చెప్పండి, మాకు అవ్వదు మేడం అని చెప్తే కూడా పర్వాలేదు, ఓకేనా? ఎందుకంటే నేను ఇది ఇలాంటిది నేను ఖాళీగా చేయొద్దు, ఇది సోల్ పర్పస్గా తీసుకున్నాను కాబట్టి. Thank you very much. Have a nice weekend. ఓం నమః శివాయ.